అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియసఖి. ఇక ఆ రోజు నుండి ఇద్దరిలో సరిగ్గా మాటలు లేవు. ఆరు కూడా రూమ్ నుండి బయటకి రావడమే మానేసింది. తినిపిస్తే తింటోంది, లేకపోతే లేదు. ఒకరోజు హర్షిత్ ఆమెతో మాట్లాడకుండా ఉండలేక ఆరుకి ఫుడ్ తీసుకెళ్లాడు తన రూమ్కి. ఆలోచనలో ఉన్న ఆరుని కదిలిస్తూ, ఆరు ఇదిగో డిన్నర్ చెయ్యి అంటూ కలిపి ఆమె నోటికి అందించాడు. హర్షిత్ని సీరియస్గా చూస్తూ నోరు తెరవట్లేదు. తిను అన్నాడు. మళ్ళీ నాకొద్దు అనింది. ప్లీజ్ కొంచెం తినరా అన్నాడు లాలనగా. నాకొద్దు అని చెప్పా కదా, ఎందుకు విసిగిస్తున్నావు అనింది. ఆరు కోపం తెప్పించకో, తిను అని కసిరి, నాకొద్దు నువ్విక్కడి నుండి వెళ్ళు అని అరిచింది. ఆమె అలా అరవగానే బాబుకి కోపం వచ్చి ఆమె బుగ్గలు పట్టి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, తినకపోతే నేను ఇక్కడి నుండి వెళ్తాను అనుకుంటున్నావా? మర్యాదగా తిను, లేకపోతే ఇక్కడే పాతేస్తా. ఆల్రెడీ నా బిడ్డను పాతేశావు కదా, నన్ను కూడా పాతేసేయ్, ఏ గొడవ ఉండదు అనింది. ఏంటి నోరు లెగుస్తుంది, ఎక్కువ మాట్లాడి నాకు బీపీ పెంచకో, నోరు మూసుకొని తిను. ఏంటి బెదిరిస్తున్నావా? నేను తినను, తినకపోతే చంపుతా. చంపేసేయ్. ఆల్రెడీ నా బేబీని చంపేశావు, నన్ను చంపేయి. నీకు చంపడం ఒక లెక్క అంటుంటే ఆరు అని ఆమె చెంపపై ఒక్కటిచ్చాడు. అంత ఫోర్సుగా కొట్టేసరికి వెళ్ళి బెడ్ మీద పడింది. ఏంటే నేను నిన్ను చంపేసి హంతకుల్లా కనిపిస్తున్నానా? నీ నోటికొచ్చింది వాగుతున్నావు, నీకిష్టం లేదు అన్నా కానీ నీ వెనకాల పడ్డాను చూడు, నీకు అంత అలసైపోయాను కదా. ఓకే ఆల్ రైట్, చివరకు హంతకుడు అన్న బిరుదుని కూడా గిఫ్ట్గా ఇచ్చావు, సో వెరీ thanks. ఇంకేమైనా ఉంటే అవి కూడా అనేసి అన్నాడు బాధగా. నాకిప్పుడు అర్థమవుతోంది నేను మాత్రమే నిన్ను ప్రేమించాను అని. అయితే సరే, నాకు పిచ్చి పట్టి నేను నిన్ను లవ్ చేశాను, బట్ నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడలేదు, నా మీద జాలితో నన్ను పెళ్లి చేసుకున్నావు అనిపిస్తోంది. ఓకే, ఇలా ప్రేమ లేని జీవితం నాకు అవసరం లేదు. నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నావు. ఇప్పటి నుండి నా దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళిపో, నీ ఇష్టం వచ్చినట్లు బ్రతుకు. నేను ఎలాంటి అబ్జెక్షన్ చెప్పను. నీ లైఫ్ మీద నా రెస్పాన్సిబిలిటీ ఏం లేదు అని ఈ రోజుతో అర్థమైపోయింది. నువ్విచ్చిన గిఫ్ట్లు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. ఇప్పుడే నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో అంటుంటే హర్షిత్ని కన్నీళ్లతో షాకింగ్గా చూస్తూ ఉంది ఆరు. నీకే చెప్పేది, గెట్ అవుట్ ఆఫ్ here అని గట్టిగా అరిచాడు. అతని కోపానికి భయంతో చూస్తూ ఉంది కానీ అక్కడి నుండి కదలట్లేదు. చెబుతుంటే నీ కాదా, నా లైఫ్లో నుండి వెళ్ళిపో. ప్రాణంగా ప్రేమించిన నువ్వే హంతకుడు అని ముద్ర వేశావు. నువ్వింకా ఇక్కడే ఉంటే ఇంకేం బహుమతులిస్తావని భయమేస్తోంది. ప్లీజ్ నీకు దండం పెడతాను, నా ఇంట్లో నుండి నా లైఫ్లో నుండి వెళ్ళిపో. ఇక ఎప్పటికీ మన మధ్య ఇలాంటి సంబంధం ఉండదు.
అని చెప్పి ఏదో గొడవ జరుగుతుంది అని వస్తున్న అంజుని చూసి, మామ్ నన్ను కావాలి అనుకునే వాళ్ళు ఉంటారు, నా మీద నిందలు వేసేవాళ్ళు నాకు అవసరం లేదు. ఇంత ప్రేమించిన బూడిదే మిగిలింది నాకు. ఎప్పుడు నేనే వెంటపడడం నాకు నచ్చట్లేదు మామ్. సో ఆవిడ గారిని వెళ్ళిపోమ్మని చెప్పు అని చెప్పి వెళ్ళిపోతుంటే హర్షిత్ అని అరిచింది అంజలి. వెళ్ళిపోతున్న వాడల్లా అక్కడే ఆగిపోయాడు. నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఆరుని పిచ్చిగా ప్రేమించి ఏంట్రా ఇది? నో మామ్, తను నాతో హ్యాపీగా ఉండలేదు. సో తనకి నేను కరెక్ట్ కాదు. తన బేబీని చంపిన హంతకుణ్ణి నేను. మళ్ళీ నా కోపానికి ఆమె కూడా బలి కావడం నాకిష్టం లేదు. అందుకే ముందు జాగ్రత్తగా చెబుతున్నా, ఇక్కడే ఉండి ప్రాణాలు వదులుకోవడం కంటే నాకు దూరంగా ఉండి ఆమె ప్రాణాలను కాపాడుకోమని చెప్పు అంటున్న హర్షిత్ మాటలకి నేనెక్కడికి వెళ్ళనత్తయ్యా అనింది ఆరు రూమ్ నుండి బయటకు వస్తూ. ఏంటే ఇది నా ఇల్లు, నా ఇంట్లో నుండి వెళ్ళిపో. ఏంటి నీ ఇల్లు? నా ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మని చెప్పడానికి నువ్వెవరు? నేను ఎక్కడికి వెళ్ళను. పెళ్లి చేసుకుని వదిలేసేవాడివి పెళ్ళెందుకు చేసుకున్నావు? తమరు ఇలాంటి సన్మానం చేస్తారని తెలియక మేడం. ఇప్పుడు తెలిసింది. నిన్ను పంజరంలో పెట్టి బంధించడం నాకు ఇష్టం లేదు. నన్ను వదిలేసి నీ ఇష్టం ఉన్నంత స్వేచ్ఛగా బ్రతుకు. నీకు వేరే పెళ్లి చేసుకోవాలనిపిస్తే డివోర్స్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను అంటున్న లాస్ట్ మాట బయటకు వచ్చేలోపే షడాప్ అంటూ అరిచింది ఆరు. ఇక ఒక్క ఊదుటున హర్షిత్ని చేరి అతడి కాలర్ పట్టి, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నిజం చెప్పు, నా కళ్ళలోకి చూసి చెప్పు. నేను నిన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకునేదానిలాగా కనబడుతున్నానా? నిన్ను వదిలేసి ఈ ఇంట్లో నుండి వెళ్తానని అనుకుంటున్నావా? చెప్పు చిన్నా, ఎందుకు ఇలా మాట్లాడి నిన్ను తగ్గించుకొని నా గుండె ముక్కలు చేస్తున్నావు అంటుంటే అతడి కాలర్ని ఆమె చేతుల నుండి విడిపించుకొని, ఎవరి గుండె ఎవరు ముక్కలు చేశారో తెలుస్తుంది, కానీ నువ్వు నా కళ్ళ ముందుంటే నువ్వన్న మాటలు పదే పదే గుర్తొస్తున్నాయి అంటున్న హర్షిత్ని, నన్ను క్షమించండి సార్, మీరు నా బిడ్డని చంపేశారు అన్న కోపంలో అలా మాట్లాడాను. నీ నుండి దూరంగా వెళ్ళమంటే నా ప్రాణాలైనా విడుస్తాను, కానీ నేను వెళ్ళను. అదే చెబుతున్నా, నన్ను బాగా అర్థం చేసుకున్నావని. అందుకే హంతకుడి దగ్గర ఉండి కాపురం ఎలా చేస్తావు? మళ్ళీ కోపంలో నిన్ను కూడా ఏదైనా చేస్తే నిన్ను కోల్పోవడం నాకిష్టం లేదు. దూరంగా ఉన్న హ్యాపీగా ఉన్నావని బ్రతుకుతాను. ప్లీజ్ ఇక్కడి నుండి వెళ్ళిపో. నిన్ను చూస్తుంటే నా గుండె పదే పదే ముక్కలవుతోంది. నాకిష్టం లేదు అలా. Please leave me. No, I don't leave you అంటూ అలాగే కూలబడి అతడి కాళ్ళని పట్టుకుంది. ఏడ్చే బదులు నా దగ్గర ఉంటూ నీ ఆత్మాభిమానాన్ని ఎందుకు చంపుకుంటున్నావు? నువ్వు హ్యాపీగా ఉండు ఆరు. నీ బిడ్డని చంపేసినందుకు నన్ను క్షమించు అని నమస్కారం చేసి ఆమెను వదిలించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్షిత్. వెళ్తున్న అతన్నే కన్నీళ్లతో చూస్తూ అక్కడే కూలబడి ఏడుస్తూ ఉంది ఆరు.
అమ్మ ఆరు అంటూ వచ్చింది అంజు. నేను నీకు ముందే చెప్పాను కదమ్మా, నా కొడుకు ఎలాంటి తప్పు చేయడు అని. వాడు నా రక్తం, ఏ కారణం లేకుండా ఒక ప్రాణాన్ని బలి తీసుకునే అంత రాక్షసుడు కాదు. ప్రాణంగా ప్రేమించిన నువ్వే వాడిని హంతకుడు అంటే వాడు ఎలా జీర్ణించుకుంటాడో? ఇన్ని రోజుల్లో వాడేంటో అర్థం కాలేదా? ఎందుకిలా వాడిని బాధ పెట్టావు తల్లి అంటున్న అంజు మాటలకి, నన్ను క్షమించండి అత్తయ్య, నా బేబీని చంపేశాడు అన్న కోపంతో అలా మాట్లాడాను. అసలేమైందో చెబితేనే కదా నాకు తెలిసేది. ఏమైందో అని నువ్వు నన్ను అడుగుతున్నావు కానీ ఒక్కసారైనా ఏమైందని వాడిని అడిగావా అనింది అంజు. చెప్పు, అడిగావా అని రెట్టిస్తుంటే లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. నువ్వు ఏమైందో కనుక్కోక నీ ఇష్టానికి మాట్లాడితే వాడు ఏమైపోతాడో ఒక్కసారన్నా ఆలోచించావా? వాడు మనిషే ఆరు, వాడికి ఫీలింగ్స్ ఎమోషన్స్ ఉంటాయి కదా. నిర్దాక్షిణ్యంగా అలా అలా చంపాలని ఏ మగాడికి ఉండదు. నీ కడుపులో వాడి ప్రాణం ఉందని తెలీదా? ఎందుకు చంపేసుకుంటాడు చెప్పు? నిన్నే వాడి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డని ఇంకెంతలా ప్రేమిస్తాడు? ఒక్కసారైనా ఆలోచించావా? అడగకపోవడం నీ తప్పు, ఏం తెలియకుండా మాట్లాడడం ఇంకా తప్పు. వాడి మనసుని విరిచేశావు. ఈ విషయంలో నా మాట వాడు వినడు. నువ్వే వాడిని మార్చుకోవాలి. నీ ప్రేమతో మళ్ళీ వాడి మనసుని గెలుచుకో అని చెప్పి వెళ్ళిపోయింది అంజు. ఎందుకిలా మాట్లాడానా అని తల పట్టుకొని కూర్చుంది ఆరు. ఏడ్చి ఏడ్చి కన్నీరు కూడా ఇంకిపోయింది. నైట్ లెవెన్ అవుతోంది. హర్షిత్ ఇంకా ఇంటికి రాలేదు. ఆరుకి భయం వేసి మొబైల్ చేతిలోకి తీసుకుని కాల్ చేసింది. లిఫ్ట్ చేయలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా హెల్ప్ చేయకపోవడంతో టెన్షన్ ఇంకా ఎక్కువైంది. అత్తయ్యకి తను రాలేదని చెప్పాలి అంటూ తన రూమ్ నుండి బయటకు రాగానే హర్షిత్ బాగా డ్రింక్ చేసి తూగుతూ ఇంట్లోకి రావడం చూసి ఒక్కసారిగా నిలుక్కుపోయింది. ఏమైందండి, ఎందుకు ఇలా డ్రింక్ చేశారు అంటూ పరుగున వెళ్ళి హర్షిత్ చెయ్యి పట్టుకోబోతే విసిరి కొట్టాడు ఆమె చేతిని. Don't touch అన్నాడు ఇండెక్స్ ఫింగర్ చూపిస్తూ. ప్లీజ్ చిన్నా అంటుంటే నన్నలా పిలవకు, అయినా నేను ఇంట్లో నుండి వెళ్ళమని చెప్పానుగా, ఎందుకెళ్ళలేదు? నా కళ్ళకు కనిపించకు, స్టే అవే ఫ్రమ్ మీ అని చెప్పి రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిన హర్షిత్ని బాధగా చూస్తూ వెనకే వెళ్ళింది ఆరు. బెడ్ మీద పడి ఉన్న హర్షిత్ని చూసి బాధతో కన్నీళ్లు చెంపల మీదకి జారుతుంటే అతని కాళ్ళకున్న షూ విప్పుతున్నాడు. Don't touch అంటూ కలవరిచ్చాడు. ఇక తినకుండా అలా పడుకుంటే బాగోదని కిచెన్లోకి వెళ్ళి ఫుల్కా విత్ కర్రీ తీసుకుని రూమ్కొచ్చి హర్షిత్ని మెల్లగా లేపడానికి ట్రై చేస్తూ ఉంది. ఏయ్, నన్ను ముట్టుకోకు, నా నుండి దూరంగా వెళ్ళు, మళ్ళీ నిన్ను కూడా చంపేస్తా పో అంటుంటే నన్ను క్షమించు చిన్న ప్లీజ్ నో, నువ్వే నన్ను క్షమించు అన్నాడు. ప్లీజ్ అలా మాట్లాడకు అనింది. ఇక తన నుండి ఎలాంటి రియాక్షన్ రాలేదు. చిన్న ప్లీజ్ డిన్నర్ చేసి పడుకో అంటూ లేపుతోంది. ఎంత లేపినా మత్తుగా నిద్రపోతున్నాడే కానీ లేవట్లేదు. ప్లీజ్ లేగు అంటూ బలవంతంగా లేపి ఆమెకు ఆనించుకొని మెల్లగా కూర్చోబెట్టుకుంది. కానీ కళ్ళు తెరవట్లేదు హర్షిత్. అతడి చెంపని తట్టి ఊపుతోంది. నాకు నిద్రొస్తుంది, పడుకుంటాను, కొంచెం తినేసి పడుకో, ఇంకా నిన్ను లేపను, నాకొద్దు, ఇక్కడి నుండి వెళ్ళు అని అరిచాడు. నేను వెళ్ళను, నువ్వు తినాల్సిందే, చెబుతుంటే అర్థం కాదా, పో ఇక్కడి నుండి అని ఆమెను నెట్టి బెడ్ మీద పడిపోయాడు మళ్ళీ. ఇక ఎంత ట్రై చేసినా అతడిని లేపడం ఆమె వల్ల అవ్వలేదు. ఇక మౌనంగానే అతడి కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఆ రోజు రాత్రి నిద్ర కరువైంది ఆరుకి. నాకేమైంది, నా భర్తని అన్నేసి మాటలన్నాను అని తల పట్టుకొని కూర్చుంది. నన్ను క్షమించండి అని కాళ్ళని పట్టుకోబోతే తాకకుండా దగ్గరికి లాక్కున్నాడు. ప్లీజ్, నేను మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమించండి అంటున్న ఆమె మాటలకి ఎలాంటి సమాధానం రాలేదు. ప్లీజ్ చిన్న, నాతో మాట్లాడు అంటున్నా కానీ ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో బాధపడుతూ చెంపల మీదకి జారిన కన్నీళ్లతో అక్కడే కింద కూలబడిపోయింది ఆరు. నా రూమ్ నుండి వెళ్ళిపో, నేను నిన్ను బాధ పెడుతున్నాను, నువ్వు బాధపడడం నేను చూడలేకున్నా, ఇక్కడి నుండి వెళ్ళు. అలా మాట్లాడకండి, నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను, ప్లీజ్ నన్ను దూరం పెట్టకండి అంటూ ఏడుస్తున్న ఆమె మాటలు అతడి చెవికి చేరనే లేదు. నిద్రలోకి జారుకున్నాడు హర్షిత్. ఇక ఆ రోజు రాత్రి నిద్ర కరువైంది ఆరుకి. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేక అతన్నే చూస్తూ కూర్చున్న ఆరు మెల్లగా మెలకువ వచ్చిన హర్షిత్ని చూసి చిన్న అని పిలిచింది. తల తిప్పి సీరియస్గా చూసి, ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మన్నాను కదా, ఎందుకున్నావు, వెళ్ళు అని అరిచాడు. ప్లీజ్ అలా మాట్లాడకు, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అంటున్న ఆరుని షార్పుగా చూసి, నాతో బలవంతంగా కాపురం చేయాల్సిన పని లేదు నీకు, నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు, ఎందుకిలా లేని ప్రేమని ఒలకబోస్తున్నావు అన్నాడు బాధతో. అతన్ని చూస్తూ ఉంది బాధగా. నాకు నీ మీద ప్రేమ లేదా అనింది అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ. లేదు అన్నాడు ఎలాంటి భావం లేకుండా. అంతేనా? అంతే. ఇన్నేళ్లు ప్రేమించిన నన్ను వెళ్ళిపోమంటున్నావా? నా ప్రేమతో నిన్ను బాధ పెట్టాను. నీకు ఇష్టం లేనప్పుడు నా దగ్గర ఉంచుకొని నిన్ను బాధ పెట్టడం నాకు నచ్చడం లేదు. నువ్వు దూరంగా ఉన్న హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను. నువ్వు నాతో హ్యాపీగా లేవని అర్థమవుతోంది. నీకు నువ్వే అనుకుంటే సరిపోతుందా? నేను నీతో హ్యాపీగా లేనని చెప్పానా? స్పెషల్గా పని కట్టుకొని మరి చెప్పాల్సిన పని లేదు. నిన్న తమరి మాటల్లో అర్థమైంది నువ్వు నాతో ఎంతలా సఫర్ అవుతున్నావో. నేను నీకు కరెక్ట్ పర్సన్ కాదు. నేను లవ్ చేస్తున్నాను, నేను హ్యాపీగా చూ అనుకున్నాను, కానీ ఇలా ఇంత బాధపడుతూ నాతో ఉంటున్నావని నాకు తెలియలేదు.
ఆలస్యంగా తెలుసుకున్నందుకు రియల్లీ సారీ, నన్ను క్షమించు. నిన్ను పెళ్లి చేసుకుని నీ లైఫ్ని స్పాయిల్ చేసినందుకు. హర్షిత్ మాటలకి చిన్న అని అరిచింది. నన్ను అలా పిలవకు, ఎందుకిలా మాట్లాడి నువ్వు బాధపడి నన్ను బాధ పెడుతున్నావు అంటూ అతడి కాలర్ పట్టుకొని అడుగుతుంటే, నన్ను తాకకు, నిన్ను తాకడానికి కూడా అర్హత లేదు నాకు. ప్లీజ్ నువ్విలా దగ్గరుండి నా మనసుని బాధపెట్టి నువ్వు బాధపడడం నాకిష్టం లేదు. ఎలాగో దూరం అవుతుంది అని తెలిసినప్పుడు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ప్లీజ్ ఆరు, నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ హంతకుడి దగ్గర నీకు సుఖం లేదు. ఇక్కడి నుండి వెళ్ళిపో. నిన్ను చూస్తూ ఉండడం నా వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే పిచ్చిగా ప్రేమించాను కదా, అందుకే ఇక్కడి నుండి వెళ్ళు, నువ్వైనా హ్యాపీగా ఉండు అంటూ వెళ్తుంటే చిన్న అని తన చేయి పట్టుకొని ఆపి గట్టిగా అతనికి కరుచుకుపోయింది ఆరు. ఆమె అలా పట్టుకోగానే ఆమెను హత్తుకొని అతని బాధని ఆమె కౌగిల్లో సేద తీరాలి అనుకున్నాడు. కానీ ఆమె మాటలు సూదుల్లా గుండెల్లో గుచ్చుతుంటే గట్టిగా విదిలించుకొని, నన్ను తాకకు, ఇంకోసారి ప్రేమించాను అని అబద్ధం చెప్పి నా దగ్గర ఉండాలని నన్ను నమ్మించాలని చూడకు. నిన్ను పిచ్చిగా ప్రేమించాను కదా, నీ మాటలకి మెల్ట్ అవుతుంది నా మనసు. ఇంకోసారి నీ చేతిలో మోసపోవడం నాకిష్టం లేదు అంటుంటే, ప్లీజ్ నన్ను వదలకు చిన్న, ప్లీజ్ నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను, నువ్వు నాకు కావాలి, లవ్ you please, అలా మాట్లాడకు అంటూ అతని షర్టుని వదిలిపెట్టట్లేదు ఆరు. ఆమెను వదిలించుకోవాలని లేకపోయినా కష్టంగా ఆమెను దూరం నెడుతుంటే ఆమె బలాన్నంతా ఉపయోగించి హర్షిత్ మోముని రెండు చేతుల్లోకి తీసుకుని అతడి కళ్ళలోకి సూటిగా చూస్తూ, నిజం చెప్పు, నేను నిన్ను వదిలి వెళ్ళిపోనా, నిజంగా వెళ్ళిపోనా అంటుంటే అతడి కంట్లో నుండి సన్నటి కన్నీటి పొర ఆమె కంటికి కనిపించనీయకుండా ఆపుకుంటూ, నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు అన్నాడు గంభీరంగా. ఆమె కళ్ళలోకి చూడలేక ఎటో చూస్తూ, ఎందుకిలా మాట్లాడి నన్ను బాధ పెడతావు? ఎవరు ఎవరిని బాధ పెట్టారు? ఎవరు ఎవరి మనసుని చీల్చారో? నా గుండె ముక్కలైంది యారు. నీకది చిన్న విషయంలా కనిపిస్తోంది. నన్ను ప్రేమించిన నువ్వే నిన్ను చంపడానికైనా వెనకాడను అన్నావు. ఓకే, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది చంపడానికేగా, ముందుగానే నీకు తెలిసిపోయింది కదా. ఇక నన్ను వదిలేసేయ్. ఇలా నా కళ్ళ ముందు ఉండి నా దగ్గరికి వస్తే నాలో ఆశలు రేపకు, అవి చచ్చిపోయాయి అంటూ ఆమెను వదిలించుకొని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు హర్షిత్. తన మాటలకి అక్కడే కుప్పకూలిపోయి ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కూడా రాకపోవడంతో చాలా రోజుల నుండి సరిగ్గా తిండి తినక నిద్రలేక ఆలోచనలతో నీరసం ఆవహించి కళ్ళు మూతలు పడ్డాయి. ఈ గొడవ అంతటినీ వింటున్న అంజు భార్యాభర్తల గొడవల్లోకి మూడో మనిషి వెళ్ళకూడదు అని దూరంగా ఉండిపోయింది. ఇక వెళ్తున్న కొడుకుని బాధగా చూస్తూ కన్నా అనింది. ఆమె మాటలు వినబడనట్లు అక్క నుండి వెళ్ళిపోయాడు హర్షిత్. అంతలో ఇంట్లోకి వస్తున్న అనుని చూసి, అను ఎలా ఉన్నావురా అంటూ కూతుర్ని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంది. బావున్నాను మామ్, అన్నయ్య వదిన ఎలా ఉన్నారు?
ఎలా ఉంటారు అలాగే ఉన్నారు అని బాధతో చెబుతుంటే, ఏంటమ్మా ఎన్నడూ లేనిది ఇలాంటి సమస్యలు, సరే కానీ వదినెక్కడా అంటుంటే రూమ్లో ఉంది. సరే నేను వదిన దగ్గరికి వెళ్తాను అంటూ వెళ్ళింది. అను వెళ్ళేసరికి ఎలాంటి చలనం లేకుండా పడి ఉన్న ఆరుని చూసి వదిన అంటూ అరిచి పరుగున వెళ్ళి ఆమెను చేతుల్లోకి తీసుకుంది. ఆమె అరుపుకి కిచెన్లో ఉన్నదల్లా పరుగున వచ్చింది అంజు. ఏమైందను అంటుంటే మమ్మీ వదిన అని ఏడుస్తుంటే ఆరుని చూసి అంజు ఒళ్ళు చల్లబడిపోయింది. మమ్మీ డాక్టర్కి కాల్ చేయి అంటూ అరిచింది. ఇక వెంటనే డాక్టర్కి కాల్ చేసి పిలిపించింది అంజు. ఆమెని బెడ్ మీద పడుకోబెట్టి పల్స్ చెక్ చేసి బాగా వీక్గా ఉందని సెలైన్ పెట్టింది. బాగా టెన్షన్ పడుతోంది, అలా ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లం ఉంది కదా, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, తనని పీస్ఫుల్గా ఉండేలా చూడండి అని కొన్ని మెడిసిన్స్ రాసి టైంకి ఫుడ్ ఇవ్వండి అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. అప్పుడే ఇంట్లోకి వస్తున్న హర్షిత్ డాక్టర్ని చూసి కంగారుగా లోపలికి వచ్చాడు. ఎందుకు వచ్చింది మామ్ అని అడుగుతుంటే ఎదురుగా బెడ్ మీద పడుకుని ఉన్న ఆరుని చూసి కంగారుగా ఏమైంది తనకి అన్నాడు. ఏమో కన్నా, అను వచ్చేసరికి కళ్ళు తిరిగి పడిపోయింది. భయమేసి వెంటనే డాక్టర్కి కాల్ చేశాను. బాగా స్ట్రెస్కి లోనవుతోంది, అలా టెన్షన్ పడితే హార్ట్కి ప్రాబ్లం అవుతుందని చెప్పింది అంటుంటే బాధతో ఆమెను చూశాడు. ఎందుకన్నా, ఎందుకు నీకే ఇలా జరుగుతోంది? చిన్నప్పటి నుండి తన కోసం ఏడ్చావు, ఇప్పుడు ఏడుస్తున్నావు, ఇప్పుడు హ్యాపీగా ఉంటావు. ఇక అసలు ఏం జరిగిందో ఇప్పటికైనా చెప్పు కన్నా. నువ్వే కారణం లేకుండా అలా చేయవని నాకు తెలుసు. ఎందుకు తనని బాధపెట్టి నువ్వు బాధపడుతున్నావు చెప్పరా అని అడుగుతుంటే తనకి హార్ట్ ప్రాబ్లం ఉందని డాక్టర్ టూ ఇయర్స్ పిల్లల ప్రస్తావన తీసుకురావద్దని చెప్పాడు. సరే అని మెడిసిన్స్ తను వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని నేనే సేఫ్టీ వాడాను. కానీ తను ఎలా కన్సీవ్ అయిందో నాకు అర్థం కాలేదు. ఇక ఏం చేయలేని సిచ్యువేషన్లో డాక్టర్ సజెషన్ తీసుకోవడానికి ఆరుని ట్రీట్ చేసిన డాక్టర్కి కాల్ చేశాను. తన హెల్త్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అని, హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు పిల్లలని కంటే డెలివరీ టైంలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పాడు డాక్టర్. ఇక చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పాను. సరే ఆమెకు ఎలాంటి టెన్షన్ లేకుండా ఫుడ్ కరెక్ట్గా ఇచ్చి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసరికి గైనిక్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాను. ఇక తనని టెస్టులు చేసి స్కాన్ తీసింది డాక్టర్. ఆరు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు డాక్టర్ హర్షిత్ దగ్గరికి వచ్చి తన హార్ట్ రేట్ తెలియట్లేదు, ఇంటర్నల్ స్కాన్ చేసినా కానీ బేబీ హార్ట్ బీట్ లేదని చెప్పింది. ఇక తనకి చెబితే టెన్షన్ పడి హార్ట్కి ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని భయపడి తనకి చెప్పకుండానే అబార్ట్ చేయమని చెప్పాను. ఆమెను అడిగి రేపటి వరకైనా అబార్షన్ చేస్తాను అని చెప్పింది. కానీ సమయం గడుస్తున్న కొద్దీ బేబీ మీద ఆశలు పెంచుకుంటుందని నేనే అబార్షన్ చేయమని చెప్పాను అంటున్న హర్షిత్ మాటలకి ఒక్కసారిగా నిలుక్కుపోయింది అంజు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.